హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to my channel Praveena's kitchen. ఈరోజైతే ఉసిరికాయ తురుము పచ్చడి ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ఫ్రెష్ ఉసిరికాయలను తీసుకోవాలి. ఉసిరికాయలో చాలా విటమిన్స్ ఉంటాయండి. దీంట్లో vitamin C, calcium, phosphorus, iron, keratin, B కాంప్లెక్స్తో పాటు ఇతర విటమిన్లు పుష్కలంగా లభిస్తాయి. ఈ ఉసిరికాయ మన జుట్టుకు కూడా చాలా మంచిది. మన జుట్టు ఊడకుండా చాలా బాగా పనిచేస్తుంది. తయారీ విధానం చూసేద్దాం. ఇప్పుడు ఉసిరికాయల్ని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు తెల్లని క్లాత్ తీసుకొని అందులోకి ఈ ఉసిరికాయలను వేసి బాగా తుడవాలి. ఇలా కాయలకు ఘాట్లు పెట్టుకొని కూడా మనం పచ్చడి చేసుకోవచ్చు. కానీ చాలామంది పెద్దవాళ్ళు తినలేరు కాబట్టి చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఇట్లా తురుము పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉసిరికాయలను ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీడియోలో చూపించినట్లుగా ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం అన్ని ముక్కల్ని కట్ చేసేసుకున్నాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ మిశ్రమాన్ని మొత్తం వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మిక్సీ పట్టేశాను. ఇలా తురుములాగా ఈ విధంగా రావాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని నూనె వేయకుండా అందులో ఒకటిన్నర టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఇవి కొంచెం వేగాక పావు టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మెత్తగా పొడిగా దంచుకోవాలి. చాలా మెత్తగా పొడి దంచుకోవాలి. ఇప్పుడు వేరొక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక గ్లాస్ ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, రెండు ఎండుమిరపకాయలు తుంచి వేసుకోవాలి. దీంట్లో వెల్లుల్లిపాయలు బాగా పొక్కు ఒలిచి అందులో వేసుకోవాలి. ఒక ఏడెనిమిది వేసుకుంటే సరిపోతుంది.
కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఈ మిక్సీ జార్లో ఉన్న తురుమును మొత్తం వేస్ ఇందులోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత నూనెంతా అందులోకి పీల్చుకుంటుంది. ఇది రెండు నిమిషాల పాటు అలా వేయించి స్టవ్ కట్టేయాలి. స్టవ్ కట్టేసిన తర్వాత హాఫ్ గ్లాస్ సాల్ట్ వేసుకోవాలి. చిన్న గ్లాస్తో సగం గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది. ఒక చెంచా పసుపు వేసుకోవాలి. ఫుల్ స్పూన్ అవసరం లేదండి, హాఫ్ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది పసుపు. బాగా కలుపుకున్న తర్వాత హాఫ్ టే హాఫ్ గ్లాస్ కారం కూడా వేసుకొని మెత్తగా దంచిన ఈ ఆవాలు ఆవాలు మెంతుల పొడిని కూడా ఇలా వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఉసిరికాయ ఒగురు పోవడానికి రెండు నిమ్మకాయలు పిండుకోవాలి. రెండు కానీ ఒకటిన్నర కానీ సరిపోతుంది. నిమ్మకాయ రసం బట్టి దాంట్లో మనం చూసి వేసుకోవాలి. ఎక్కువ రసం ఉంటే ఒకటిన్నర వేసుకున్నా సరిపోతుంది. దీంట్లో అయితే చాలా రసం ఉంది. నేను ఒకటిన్నర వేసుకున్నాను ఇక్కడ. ఇలా పచ్చడంతా తయారు చేసుకున్నాక ఒక బాటిల్లో వేసి మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ రోజు ఒకసారి అంతా కలుపుకోవాలి. నూనె అంతా పైకి తేలుతుంది, మంచి కలర్ కూడా వస్తుంది.
ఇలా వేసుకున్న తర్వాత బాగా కలిపి మూత పెట్టుకోవాలి. ఒక బాటిల్లో వేసి మూత పెట్టుకున్నాక పక్క రోజుని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కలుపుకుంటే మనకి నూనెంతా పైకి వచ్చేసి ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయినా లేదో చూసుకొని చూడండి. ఈ వీడియోలో చూపించినట్లు ఒక బౌల్లోకి తీసేసుకున్నాను. పక్క రోజుకైతే ఇలా కలర్ వచ్చి ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయింది. నూనె కూడా బాగా పైకి తేలింది. అంతేనండి, రెడీ అయిపోయింది ఉసిరికాయ తురుము పచ్చడి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.